వాక్య భాగంలోకి వెళ్దాం. సామెతల గ్రంథం 1వ అధ్యాయము 33వ వచనాన్ని చదువుకుందాం.
నా ఉపదేశమును అంగీకరించువాడు సురక్షితముగా నివసించును, వాడు కీడు వచ్చినను భయము లేక నెమ్మదిగా ఉండును.
33వ వచనం. నా ఉపదేశం అంగీకరించువాడు సురక్షితముగా నివసించును, వాడు కీడు వచ్చునన్న భయము లేక నెమ్మదిగా నుండును. ఎవరు సురక్షితముగా నివశిస్తారుWho Lives Safely? వాక్యం అంశం చెప్పండి అమ్మా. ఎవరు సురక్షితముగా, ఇక్కడున్న వాక్యాన్ని బట్టి నేను చెబుతున్నాను, ఎవరు సురక్షితముగా నివశిస్తారుWho Lives Safely? చూడండి, దేవుని వాక్యం సెలవిస్తుంది కదా, నా ఉపదేశము అంగీకరించువాడు. ఈ రోజున దేవుని బిడ్డలారా, దేవుని యొక్క ఉపదేశం, వాక్యాలు చాలా ప్రకటించబడుతున్నాయి, ప్రసంగాలు చాలా వినబడుతున్నాయి. ప్రసంగాలు దేవుని బిడ్డలారా మరి వందల కొలది, వేల కొలది యూట్యూబ్ లో, మరి టీవీల్లో, ఆయా ప్రాంతాల్లో వర్తమానాలు అనేది వినిపించబడుతున్నాయి. కానీ ఉపదేశం అనేది తక్కువైపోయింది. ఉపదేశం ఏం చేసిందంటే మనల్ని సరి చేసింది. ఉపదేశం మనల్ని క్రీస్తు అనే బండ మీద కడుతుంది. హల్లెలూయా. పొడి పొడి రెండు మాటలు చెప్తే క్రీస్తులో మనం ఎప్పుడు కట్టబడలేం. ఉపదేశములోకి రావాలి మనం, ఉపదేశాన్ని ధ్యానం చేయాలి. అందుకనే దేవుని వాక్యం ఏమని సెలవిస్తుందంటే, ఉపదేశాన్ని అంగీకరించువాడు సురక్షితముగా నివసిస్తాడంట. ఎంత చక్కని మాట. నిజమే దేవుని బిడ్డలారా, ఈ రోజున ఈ పరిశుద్ధ లేఖనాన్ని, వాక్యాన్ని, ఉపదేశాన్ని మనం అంగీకరించినప్పుడు ప్రతి స్థలములో, ప్రతి పరిస్థితుల్లో మనం సురక్షితముగా ఉంటాం. ఇంకా కింద వచనంలో ఉంది కదా, వాడు కీడు వచ్చునన్న భయము లేక నెమ్మదిగా ఉంటాడంట. హల్లెలూయా. ఎలా ఉంటాడు చెప్పండి అమ్మా? కీడు విషయము గాని, ఆపద విషయములో గాని, విపత్తు విషయంలో గాని, కరువు విషయంలో గాని, ఏ పరిస్థితి వచ్చినా వాడు భయము లేకుండా నెమ్మదిగా సురక్షితముగా ఉంటాడంట. ఎందుకంటే ఉపదేశము చేత ఆ వ్యక్తి అంగీకరించబడి, నింపబడి, వాక్యము చేత ఏం చేయబడుతున్నాడంటే నడిపించబడుతున్నాడు. ఈ రోజున దేవుని బిడ్డలారా, నీవు ఉపదేశాన్ని అంగీకరించగలిగితే, ఈ వాక్యాన్ని నువ్వు స్వీకరించగలిగితే, ఈ ఉపదేశము చేత నువ్వు నింపబడి ఈ ఉపదేశానుసారంగా నువ్వు నడుచుకోగలిగితే, ఈ ఉపదేశం నిన్ను ఏం చేస్తుందంటే సురక్షితముగా ఉండేటట్లుగా చేస్తుంది. చూడండి, మరొక వాక్యములో మనం చూస్తే 119వ కీర్తన 29వ వచనాన్ని మనం చూద్దాం. 119వ కీర్తన 29వ వచనం, త్వరగా వాక్యం చదువుదాం. 29వ వచనంలో వాక్యం ఎలాగ సెలవిస్తుంది కదా, కపటపు నడత నాకు దూరము చేయము, నీ ఉపదేశము నాకు దయచేయము.
నాకు దూరము చేయము, నీ ఉపదేశము నాకు దయచేయము,
కీర్తనకారుడు ఏమని కోరుకుంటున్నాడు? కపటం అనే ఒక నడత ఉంది, ఆ నడతను దేవా నాకు దూరం చేయి, నాకు ఒకటి దగ్గర చేయి, ఒకటి దూరం చేయి, నాకు ఒకటి దగ్గర చేయి. అదేంటంటే నీ ఉపదేశమును, దేవునికి స్తోత్రం, నాకు అది దయచేయి ప్రభువా, నాకు అది అనుగ్రహించని కీర్తనకారుడు ఒక ప్రార్థన, ఒక విన్నపము దేవుని ఎదుట పెడుతున్నాడు.
నాకు దయచేయి.
ఉపదేశానికి అంత విలువ ఉందండి.
హల్లెలూయా.
హల్లెలూయా.
ఉపదేశం అంటే ఏదో ఒక సామాన్యులు వినేది కాదు. ఈరోజు చాలా మంది అంటారు కదా, వాక్యం చెబుతున్నారులే, ఎవరో పేదవారు వచ్చి కూర్చుంటారు, ఎవరో ఆ క్రైస్తవులు, ఆ క్రిస్టియన్స్, మరి దుష్టమైనటువంటి ప్రచారం జరుగుతుంది కాబట్టి వాళ్ళే వచ్చి కూర్చుంటారు అనుకుంటారు. అది కానే కాదండి. ఈరోజు అన్ని కుటుంబాల్లో అన్ని వర్గాల నుంచి రక్షించబడ్డ విఐపీలు వివిఐపీలు కూడా కింద కూర్చొని వాక్యం వింటున్నారు. హల్లెలూయా.
హల్లెలూయా.
ఏం చేస్తున్నారు చెప్పండి అమ్మా?
కింద కూర్చొని
ప్రధాని సైతం, ముఖ్యమంత్రి సైతం, మంత్రి సైతం, ఎమ్మెల్యే సైతం దేవుని ఎదుట కూర్చోవాల్సిందే.
అవును.
ఉపదేశానికి అంత విలువ ఉంది. హల్లెలూయా. వాక్యం చెబుతున్నప్పుడు అల్లరి చేయడానికి లేదు, వాక్యం చెబుతున్నప్పుడు డబ్బాలు చెప్పేది లేదు, వాక్యం చెబుతున్నప్పుడు ఏ మనిషికి ఘనత రాదు. వాక్యం అనేది, ఉపదేశం అనేది అంత విలువ గలది. వాక్యం వెల్లడవుతున్న తోడనే దేవుని బిడ్డలారా ఏం కలుగుతుందంటే వెలుగు కలుగుతుందంట. ఇదే కీర్తనలో చూడండి, మరి 130 వచనంలో ఉంది కదా, నీ వాక్యం వెల్లడవుతున్న తోడనే వెలుగు కలుగును, అవి తెలివి లేని వారికి తెలివి కలిగించును.
తెలుగు
చూడండి, దేవుని వాక్యం ఏమని సెలవిస్తుంది? నీ వాక్యం వెల్లడవుతున్న తోడనే వెలుగు అనేది వస్తుందంట.
నీ వాక్యం వెలుగు కలుగును.
దేవుని బిడ్డలారా, ఈ రోజున అనేక చీకటి బ్రతుకులు వెలిగించబడ్డాయంటే, అనేక పాపపు బ్రతుకులు మార్చబడ్డాయంటే, ఏ మంచి మాటలు, ఏ సుత్తుల ద్వారా, పుస్తకాల్లో వచ్చే ఒక మంచి మాట ద్వారా, ఎవరో చెప్పిన ఒక మంచి బోధ ద్వారా మారలే. హల్లెలూయా.
హల్లెలూయా.
దొంగలు, పాపులు, హంతకులు, వ్యభిచారులు, నరహంతకులు, నరమాంస భక్షకులు. హల్లెలూయా.
హల్లెలూయా.
ఎవరు చెప్పండి అమ్మా? నరమాంస భక్షకులు అంటే తెలుసా? ఎవరు వాళ్ళు? మనుషులను అడవుల్లో నివాసం చేసి వారి ఆహారమే మనుషులు. వారు మనుషులే, కానీ ఎలా మారిపోయారంటే నరమాంస భక్షకులుగా మారిపోయారు. అలాగున దేవుని బిడ్డలారా, అలాంటి వారిని కూడా, అలాంటి ప్రజలను కూడా, అలాంటి స్థితిలో ఉన్న వారిని కూడా ఏం మారుస్తుందంట? వాక్యమైన ఒక ఉపదేశం. హల్లెలూయా. ఈ రోజున గొప్ప గొప్ప సాక్ష్యాలు చెప్పే దైవజనులు వారేమో పుట్టుక పరిశుద్ధులేం కాదు. గొప్ప గొప్ప ప్రసంగాలు చేసేవారు, ఉపదేశాలు చేసేవారు, ఈ రోజున దేవుణ్ణి నమ్ముకున్నానని చెప్పేవారు, వారు పుట్టుక వారు మారిన వారు కాదు. వారిలో ఉన్నటువంటి ఆ స్వభావం, వారిలో ఉన్న భ్రష్ట హృదయం, వారిలో ఉన్నటువంటి ఆ అవివేకం, వారిలో ఉన్నటువంటి దేవుని బిడ్డల దురవ్యసనాలు, వారిలో ఉన్న అహంకారం, వారిలో ఉన్న గర్వం ఒక వాక్యము ద్వారా సమస్తము తొలగిపోయి నిమ్మలపరచబడ్డారు, సాత్వికులయ్యారు, దీన మనస్కులయ్యారు, తగ్గించుకుంటున్నారు, దేవుని ఎదుట తగ్గించుకొని ఉపదేశాన్ని కూర్చొని వింటున్నారు. అలాగున ఉపదేశానికి అంత విలువ ఉందండి. ఉపదేశానికి ఏముంది చెప్పండి అమ్మా? అందుకని కీర్తనకారుడు అంటాడు కదా, కపటపు నడక దాన్ని నాకు దూరం చేయండి అయ్యా, నీ ఉపదేశాన్ని నాకు దయచేయండి.
నాకు దయచే.
దేవుని బిడ్డలారా, దేవుని వాక్యం అనేది విత్తబడుతున్న రోజుల్లోనే దాన్ని మనం అంగీకరించగలగాలి. పేతురు యోహాను చెప్పినటువంటి మాట అంట చూడండి. పేతురు ప్రసంగం చేశాడు, ఆయన ఆత్మచేత నింపబడి ప్రసంగం చేశాడు. అపోస్తుల కార్యముల గ్రంథంలో 2వ అధ్యాయంలో ఆ సందర్భం ఉంటుంది. 40వ వచనాన్ని చదువుకుందాం. 40వ వచనం. కాబట్టి అతని వాక్యము అంగీకరించిన వారు బాప్తీసం పొందిరి.
అతని వాక్యము అంగీకరించిన వారు బాప్తిసం పొందిరి.
ఏం అంగీకరించారంటమ్మా?
వాక్య
వాక్యము, ఉపదేశాన్ని. పేతురు ప్రసంగిస్తున్నాడు, పేతురు వాక్యాన్ని చెబుతున్నాడు, పేతురు ఆత్మచేత నింపబడి ఒక ఉపదేశాన్ని బోధిస్తున్నప్పుడు అతని వాక్యాన్ని అంగీకరించిన వారంట బాప్తీసం పొందుకున్నారంట. ఈ రోజులో మందిరాల్లో ఎందుకు బాప్తీసాలు జరగట్లేదు తెలుసా? సేవకుల లోపం కాదు అది. సేవకులు ఎప్పుడు రక్షణ వాక్యం చెబుతా ఉంటారు, మారాలని ప్రార్థన చేస్తా ఉంటారు, బాప్తీసం కొరకు ప్రేరేపిస్తా ఉంటారు. కానీ బలవంతంగా బాప్తీసం ఇయ్యరు. బలవంతంగా తీసుకెళ్లి దేవుడు ఒక్క మాట చెప్పినట్లయితే ఈ పాటికి వందల మందికి బాప్తీసాలు ఇచ్చేవాళ్ళమే, వందల మంది మార్చేవారమే. కానీ దేవుడు వారికి వారిగా స్వయంగా మారాలి, వారు ప్రభువుని తెలుసుకోవాలని ఆ విధానం ఉంది కాబట్టి దేవుని బిడ్డలారా ఎదురు చూసేవారు మేము. అందుకనే ఈ రోజున దేవుని బిడ్డలారా ఎందుకు కొంతమంది బాప్తీసం పొందుకోలేకున్నారు, ఎందుకు రక్షణ పొందట్లేదు, ఎందుకు మరి దేవుని ఎదుటకు మారి దగ్గరకు రావట్లేదంటే వాక్యాన్ని అంగీకరించట్లేదు. స్పష్టంగా అర్థమవుతుంది. ఇక్కడ వాక్యాన్ని అంగీకరించిన వారు, పేతురు అన్నాడు కదా, ఈ మూర్ఖులైన ఈ తరం వారికి వేరై రక్షణ పొందండి అనగాని వెంటనే వారు ఆ వాక్యాన్ని అంగీకరించి బాప్తీసానికి అంగీకరిస్తే ఒక్కళ్ళు కాదు, ఇద్దరు కాదు, ఇంచుమించు 3000 మంది.
3000 మంది.
ఒకళ్ళు ఏదో భ్రమపడి మారారంటే వాడికి తెలియదులే అనుకోవాలి, ఇద్దరేదో మారారంటే వాళ్ళు ఏదో బలవంతం చేశారనుకోవచ్చు. 3000 మంది ఒకేసారి బాప్తీసం తీసుకున్నారు. అది గొప్ప రక్షణ కార్యం జరిగిందండి. ఇక్కడ దేనికి విలువ అంటే ఉపదేశం, వాక్యం అలాగా చేయగలుగుతుంది. కాబట్టి ఈ వాక్యం ఎత్తబడుతున్నప్పుడు మనం ఏం చేయాలంటే, ఈ వాక్యాన్ని మనం అంగీకరించినప్పుడు సురక్షితముగా, నెమ్మదిగా, మనము భయం వస్తుంది, కీడు వస్తుంది అనే మనం భయం లేకుండా సురక్షితముగా నివాసం చేస్తామండి. మనకి నివాస స్థలాలు ఉంటాయి, కానీ ఇంట్లో ఉన్న భయం మనకి ఎన్ని రకరకాల భయాలు ఉన్నాయి ఇప్పుడు బయట, రకరకాల ఆందోళనలు, రకరకాల చింతలు. ఉరుములు వస్తే కొంతమందికి భయం, ఆపదలు వస్తే కొంతమందికి భయం, కరువులు వస్తే కొంతమందికి భయం, పిడుగులు పడితే కొంతమందికి భయం. ఏం పడతాయమ్మా వర్షాకాలం? ఏం భయపెట్టి చెప్పండి? ఒక పెద్ద ఉరుము రాగానే మనం కాస్త నిమ్మలంగా ఉంటాం, కానీ బలహీనమైన వాళ్ళు ఏం చేస్తారు? భయపడతా ఉంటారు.
దేవుని బిడ్డలారా, ఏది ఏమైనా కూడా ఈ ఉపదేశాన్ని అంగీకరించేవారంట సురక్షితముగా నెమ్మదిగా ఉంటారంట. దేవునికి స్తోత్ర. 119వ కీర్తన 40వ వచనాన్ని కూడా మనం చదువుదాం. 40వ వచనం చూడండి. నీ ఉపదేశములు నాకు అధిక ప్రియములు, నీతిని బట్టి నన్ను బ్రతికింపుము.
నాకు అతి ప్రియములు, నీతిని బట్టి నన్ను బ్రతికింపుము.
చూడండి, ఉపదేశం అంట ఇక్కడ మరి ఒక భక్తునికి అధిక ప్రియముగా ఉందంట. ఉపదేశము అధికమైనటువంటి ప్రియముగా ఎంచుకున్నాడు. తాను ప్రేమించే దేన్నంటే, తాను ఎక్కువగా ప్రియముగా ఎంచుకుంది ఏంటంటే ఉపదేశాన్ని, వాక్యాన్ని. ఈ రోజున దేవుని బిడ్డలారా, ఈ పరిశుద్ధ గ్రంథాన్ని ఎంత ప్రేమిస్తాము, ఎంత ప్రియముగా చూస్తాము, ఎంత భక్తిగా చూస్తామో, ఈ ఉపదేశం మనలోకి అంతగా వెళ్ళి ఆ వాక్యమే మనకి నెమ్మదినిచ్చింది. హల్లెలూయా. 165వ వచనంలో, ఇదే 119వ కీర్తన 165వ వచనంలో చూడండి, నీ ధర్మశాస్త్రమును ప్రేమించే వారికి ఎంతో నెమ్మది కలదు. ఇక్కడ ఉపదేశాన్ని ప్రియముగా పెట్టుకొని ఉపదేశాన్ని ప్రేమించే వారికి నెమ్మది ఉందండి, సమాధానం ఉంది వారి హృదయములో. ఈ రోజున ఏమున్నా లేకపోయినా మేము తృప్తిగా ఉంటున్నామంటే మా చేత ఏముంది చెప్పండి అమ్మా? పరిశుద్ధ గ్రంథం. మా వెనక ఆస్తులు లేవు, మా వెనక స్థలాలు లేవు, బంగళాలు లేవు, బంగారం లేదు, ఏమీ లేదు, ఒక జీరో మాత్రమే మేము. ఈ ఉపదేశమే మమ్మల్ని సురక్షితముగా కాపాడుతా, దీన్ని మేము ప్రియముగా, దీన్ని మేము ప్రేమిస్తూ, ఈ వాక్యాన్నే బోధిస్తూ, వాక్యాన్నే ధ్యానిస్తూ, వాక్యాన్ని డే అండ్ నైట్ మొదటి కీర్తన 2వ వచనం ప్రకారంగా దివారాత్రములను దాన్ని ఏం చేయాలంట?
దివరాత్రులు ధ్యానించువాడు ధన్యుడు, ధన్యుడు.
ధ్యానించువాడు ధన్యుడు. డే అండ్ నైట్, దివారాత్రములు దేవుని బిడ్డారా, దేవుని యొక్క ఉపదేశాన్ని, దేవుని యొక్క వాక్యాన్ని ప్రేమించే వారికి ఎంతో నెమ్మది ఉందండి. ఈ రోజున చాలా మంది దుఃఖ పరిస్థితులు వచ్చినప్పుడు, వేదనకరమైన పరిస్థితులు వచ్చినప్పుడు, మరి హృదయములో బాధ ఉన్నప్పుడు నువ్వు ఒక వాక్యాన్ని తీసుకొని చదువు, నీ హృదయానికి నెమ్మది దొరికింది. ఏదో ఒక వచనం, ఏదో ఒక వాక్యం, సువార్తలోనో, కీర్తనలోనో, సామెతల్లోనో ఏదో ఒక వాక్యాన్ని తీసుకొద్ది నిమిషాలు మనసు పెట్టి, నీకు బాధగా ఉన్నప్పుడు, నెమ్మది లేకుండా నీ మనసు గలిబిలిగా ఉన్నప్పుడు కొద్ది వాక్యాలు చదవగానే ఎక్కడ లేని బలం వచ్చేసింది. స్తోత్రం చెప్పండి ఒకసారి, హల్లెలూయా. కాబట్టి దేవుని బిడ్డలారా, మనం ఏం చేయాలంటే, మనం సురక్షితముగా నివాసం చేయాలంటే దేవుని వాక్యం ఏమని సెలవిస్తుందమ్మా? ఎవరు సురక్షితముగా ఉంటారు? ఉపదేశమును అంగీకరించేవారు. వారు కీడు నుంచి తప్పించబడతారు. ఈ ఉపదేశములోనే నీకు క్షేమమేందో బోధించబడుతుంది. ఈ ఉపదేశములోనే నీకు ఎలా జీవించాలో బోధించబడుతుంది. ఈ ఉపదేశములోనే నీకు దేవుని త్రోవను తెలియజేస్తా ఉంది. ఈ ఉపదేశమే దేవుని యొక్క మార్గమును, దేవుని యొక్క సత్యాన్ని నీకు బోధిస్తూ నువ్వు ఎలా బ్రతకాలో కూడా ఈ ఉపదేశమే నేర్పిస్తుంది. కాబట్టి ఈ వాక్యాన్ని అంగీకరించేవాడు సురక్షితముగా ఉంటాడు.
ఈ వాక్యాన్ని నువ్వు ఎంత త్రోసివేస్తావో, ఈ వాక్యము నాకు కాదు, ఈ మాట నాకు కాదు, ఏదో వీళ్ళు ప్రసంగిస్తారులే, వాక్యాలు చెబుతానే ఉంటారు కదా, ప్రతి ఆదివారం ఇది జరిగేది కదా అనుకుంటే నీకు నెమ్మది ఎన్ని స్థలాలకు వెళ్ళినా నీకు రాదు, నువ్వు ఎన్ని ప్రాంతాలకు వెళ్ళినా రాదు. ఎందుకంటే దేవుని బిడ్డలారా, ఈ ఒక్క వాక్యము ద్వారా మేము నెమ్మదిగా ఉన్నామని అనుభవపూర్వకంగా చెప్పగలుగుతున్నాం. హల్లెలూయా. కాబట్టి దేవుని బిడ్డలారా, ఈ వాక్యము ద్వారా మనకి నెమ్మది దొరుకుతుంది. అందుకని దేవుడు కూడా అన్నాడు కదా వాగ్దానముతో, దేవుని మాట ఏమని సెలవిస్తుందండి? 32వ కీర్తన 8వ వచనం ప్రకారంగా,
నీకు ఉపదేశము చేసేదను, నీవు నడవవలసిన మార్గము నీకు బోధించెదను, నీ మీద దృష్టించి నీకు ఆలోచన చెప్పెదను.
అది నీకు ఉపదేశము చేసేదను, నీవు నడవలసిన మార్గమును నీకు బోధించేదను, నీ మీద దృష్టించి నీకు ఆలోచన చెప్పేదను.
నీ మీద
దేవుడు స్వయంగా వాక్యము ద్వారా మాట్లాడుతున్నాడు. నేను కూడా నీకు ఉపదేశం చేస్తాను, నా సేవకుల ద్వారా వాడుకొని వారి ద్వారా ఉపదేశం చేపిస్తాను. నేను కూడా నీకు ఉపదేశం చేసి ఏం చేస్తానంటున్నాడు?
ఆలోచన.
నీ మీద దృష్టి ఉంచి నీకు ఆలోచన చెప్పేదను. నువ్వు నడవలసిన మార్గము ఈ ఉపదేశము ద్వారా నీకు నేర్పిస్తాను. అందుకనే బైబిల్ గ్రంథంలో ఏముందంటే దేవుని యొక్క శాసనాలు 119 కీర్తన అంతా చదివితే వాక్యానికే వాక్యం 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 అని మనకి జ్ఞాపకం చేస్తా ఉంటది. దేవుని యొక్క శాసనాలు, దేవుని యొక్క కట్టడాలు, దేవుని యొక్క దేవుని బిడ్డ విధులు, దేవుని యొక్క ఆజ్ఞలు, ఇవన్నీ కూడా మనకి ఏం చేస్తాయంటే మనం నడవలసిన త్రోవను మనకు తెలియజేస్తాయి. మనం కుడికి ఎడమకు త్రప్పిపోకుండా ఈ శాసనాలు ఏం చేస్తాయంటే మనకి భయాన్ని కలగజేసి అవి మనల్ని కాపాడుతా ఉంటాయి. కాబట్టి దేవుడే అంటాడు కదా, నేను నీకు ఉపదేశం చేస్తాను. దేవుని మాటను మనం వినాలండి. కొన్నిసార్లు దేవుడు ఎట్లా ఉపదేశం చేస్తాడు చెప్పండమ్మా? దేవుడే వచ్చి భక్తుడా అని ఉపదేశం చేయడు. ఏదన్నా రేరుగా ఎవరికొకరికి ఆ దర్శనాన్ని ఇస్తాడు, అలా మాట్లాడతాడు. దేవుడి కడవరి దినాల్లో ఎవరిని వాడుకుంటున్నాడు ఉపదేశం చేయటానికి? ఎవరిని వాడుకుంటున్నాడమ్మా? దైవజనులను. హల్లెలూయా. ఎవరిని వాడుకుంటున్నాడు? సేవకుల ద్వారా తన ఉపదేశాన్ని, తన చిత్తాన్ని, తన ప్రణాళికను అంతా కూడా దేవుడి కడవరి దినాల్లో ఒక్కొక్క సేవకుడికి ఒక్కొక్క నడిపింపిచ్చి వాడుకుంటున్నాడు. ఇంకా అన్ని ప్రాంతాల్లో చూడండి, సేవకులందరూ కూడా ఇదే భారము, ఇదే సత్యం. వారి కుటుంబాల కంటే, వారి పిల్లల కంటే, వారి ఆస్తుల కంటే కొట్టబడుతూ కూడా, తిట్టబడుతూ కూడా, కోల్చబడుతూ కూడా, ఇలాగ చెట్ల కింద ప్రార్థనలు పెడుతూ కూడా దేవుని బిడ్డలారా ఈ ఉపదేశాన్ని ప్రకటన చేస్తున్నారు. నిజానికి ఇక్కడ మందిరం ఉంటే కదా వాక్యం చెప్పాలి. ఈ చెట్టు కింద కూడా వాక్యం ఎందుకు చెబుతున్నారు?
ఉపదేశం ఇంపార్టెంట్. ఉపదేశం చాలా ప్రాముఖ్యమైనది. దేవుని మాట ఎక్కడున్నా మనం చెప్పవచ్చు. దేవుని మాట మనకి అది ఏ స్థలమైనా ఆ స్థలాన్ని ఆధారం చేసుకొని దేవుడు మాట్లాడమంటే దాన్ని మనం తీసుకొని అది మాట్లాడగలుగుతాం. కాబట్టి దేవుడు అంటాడు కదా, నేను నీకు ఉపదేశం చేస్తాను. ఇంకా అంతకంటే ఇంకా మనకేం కావాలి? దేవుడు మనకు ఉపదేశం చేసేవాడు. ఆయన మంచి ఉపదేశకుడు మనకి. చూడండి, మొదటి వాక్యం మనం జ్ఞాపకం చేసుకుంటే ఎవరు సురక్షితంగా ఉంటారంట? ఎవరమ్మా? ఉపదేశం అంగీకరించేవారు. రెండో మాట చూస్తే, రెండో మాట ఎవరు సురక్షితంగా ఉంటారని దేవుని వాక్యం సెలవిస్తుందంటే రూతు గ్రంథము 2వ అధ్యాయము 12వ వచనం చదువుకుందాం. 12వ వచనం, యెహోవా నీవు చేసిన దానికి ప్రతిఫలమిచ్చును, ఇశ్రాయేలు దేవుడని యెహోవా రెక్కల కింద సురక్షితముగా నున్నట్లు నీవు వచ్చితివి, ఆయన నీకు సంపూర్ణ బహుమానం ఇచ్చునని ఆమెకు ఉత్తరమిచ్చెను.
యెహోవా నీవు చేసిన దానికి ఇశ్రాయేలు రెక్కల కింద సురక్షితముగాను ఆయన
చూడండి, ఇక్కడ మాట్లాడుతున్నటువంటి దేవుని వాక్యం ఎవరితో అంటే రూతుతో. ఈ రూతు గ్రంథంలో రూతుతో ఒక చక్కని మాట. ఎందుకంటే ఇక్కడ రూతు తన ప్రాంతమైన మోయాబు దేశాన్ని, ఆ శప్తమైనటువంటి ప్రాంతాన్ని విడిచిపెట్టి తన అత్తతో త్యాగం చేసి రావటం అనేది అది గొప్ప త్యాగం అండి. హల్లెలూయా. ఇక్కడ కోడలు ఏం చేస్తుందంటే దేవుని బిడ్డలారా, సమస్తాన్ని కోల్పోయినా, తన భర్తను కోల్పోయినా, తన ప్రాంతం కాకుండా అత్త విడిచిపెట్టి మరలా తమ ప్రాంతానికి వెళ్ళిపోతున్నప్పుడు ఏముంటదంటే, అమ్మా నేను నిన్ను విడిచిపెట్టను, నీ జనమే నా జనము.
అందుకు రూతు నా వెంబడి రావద్దని, నన్ను విడిచిపెట్టమనియు నన్ను బతిమాలు కొనవద్దు.
అందుకు రూతు నా ఎంబడి రావద్దని,
నీవు వెళ్ళు చోటకే నేను వచ్చేదను,
నీ వెళ్ళు చోటకే నేను వచ్చేదను,
నీవు నివసించు చోటనే నేను నివసించేదను, నీ జనమే నా జనము, నీ దేవుడే నా దేవుడు, నా దేవుడు.
నీ జనమే నా జనము, నీ దేవుడే నా దేవుడు. చాలండి, చాలు. నీ జనమే నా జనము, నీ దేవుడే నా దేవుడు. అబ్బా, ఎంత గొప్ప దేవుని ఆమె అంగీకరించిందండి. ఇక్కడ ఆమె సురక్షితంగా ఉండటానికి ఇక్కడ రూతు చేసినటువంటి ఒక మాట ఏంటంటే, ఒక పద్ధతి ఏంటంటే, ఆమె యెహోవా రెక్కల కిందకు వచ్చింది. హల్లెలూయా. యెహోవాను ఆమె ఆశ్రయించింది. ఆమె ఒక మంచి స్టేట్మెంట్ ఇచ్చి, స్టేట్మెంట్ ఇవ్వటమే కాదు, అలాగనే నయోమిని వెంబడించి తమ ప్రాంతాన్ని తనకు తెలిసిన వాళ్ళందరినీ విడిచిపెట్టి ఆమెను ఆమె దగ్గరికి, ఆమె దేశానికి, ఆమె ప్రాంతానికి వచ్చేసి యెహోవా రెక్కలను ఆమె ఆశ్రయించింది. రెండవ మాట, ఎవరిని దేవుడు సురక్షితముగా కాపాడతాడంటే యెహోవా రెక్కలను ఆశ్రయించే వారిని దేవుడు సురక్షితముగా కాపాడుతాడు. హల్లెలూయా. సురక్షితముగా నివసింపజేస్తాడండి. ఎందుకంటే బోయాజు అంటాడు కదా, ఇదిగో యెహోవా రెక్కల కింద నువ్వు సురక్షితముగా ఉన్నట్లుగా నువ్వు వచ్చి ఉన్నావు.
హల్లెలూయా. నువ్వు అపాయకరమైన పరిస్థితులకు రాలేదు. లేదంటే ఈ దేవుని నమ్ముకొని నీకేదో నష్టం కలిగిద్దని అసలు నువ్వు భయపడవలసిన అవసరం లేదు. ఈ యెహోవాయే, ఈ రెక్కలే నిన్ను సురక్షితముగా కాపాడతాయి, నిన్ను సురక్షితముగా నివసింపజేస్తాయి. కాబట్టి నువ్వు మంచి స్థలానికే వచ్చున్నావు, నీకు మంచి బహుమానం కూడా వచ్చింది.
హల్లెలూయా.
హల్లెలూయా. అందుకని 91వ కీర్తన 4వ వచనంలో ఆ మాట కూడా చదవండి. 91వ కీర్తన,
అతడు నన్ను ప్రేమించుచున్నాడు.
91వ కీర్తన 4వ వచనం.
ఆయన తన రెక్కలతో నిన్ను కప్పును,
ఆయన తన రెక్కలతో నిన్ను కప్పును, ఆయన రెక్కల కింద నీకు ఆశ్రయము.
ఆయన రెక్కల కింద నీకు ఆశ్రయము కలుగును.
అక్కడ మనకు సురక్షితమండి. ఈ దేవుని నమ్ముకొని, యెహోవాను మనం నమ్ముకొని ఆయన దగ్గరకు వచ్చినప్పుడు ఆయన దగ్గరే మనకి సురక్షితమైన జీవితం ఉంది. మనం సురక్షితముగా నివసించగలుగుతాం. రెండో మాట అదేనండి. మొదటి మాట ఏమో ఉపదేశాన్ని అంగీకరిస్తే సురక్షితంగా ఉంటాం. రెండో మాట యెహోవా రెక్కలను మనం ఆశ్రయిస్తే మనం సురక్షితముగా నివాసం చేస్తాం. ఈ రోజు నీ దేవుడు కాదనుకుని కొంతమంది వెళ్ళిపోతున్నారు. అసలు ఈ బ్రతిమలాడిన కూడా రావట్లేదండి. క్రీస్తు ప్రేమ బ్రతిమలాడేదే. క్రీస్తు ప్రేమ వారిని ఏం చేస్తుందంటే బ్రతిమలాడి పిలిచేదే, బ్రతిమలాడి పిలిచేదే. ఈ రెక్కలను కాదనుకుంటే, ఈ దేవుణ్ణి కాదనుకుంటే దేవుని బిడ్డలారా మేమేం శపించం. కానీ దేవుని బిడ్డలారా ఆ నష్టాన్ని మీరు రుచి చూస్తారు. ఎంత కాలం మేము సురక్షితంగా ఉన్నామంటే ఈయన మేము ఆశ్రయించి ఆ దేవుని దాగు చోటున మేము నడుస్తున్నాం కనుక. హల్లెలూయా. ఈ దేవుని దాగు చోటున మా ప్రయాణం కొనసాగుతుంది కనుక, ఈ దేవుని దాగు చోటున ఆయన హస్తాలు, ఆయన రెక్కలంటే ఆయన హస్తాలలో మేము నడుస్తున్నాం కాబట్టి, ఆయన నీడలో, ఆయన ఆశ్రయంలో మేము కలిగి ఉన్నాం కాబట్టి ఆయన మాకేమిచ్చాడంటే సురక్షతను ఇచ్చాడు. లేదంటే ఈ జీవితాలు ఎప్పుడో లోకంలో వెళ్ళిపోయాయి. ఈ బ్రతుకులు ఎప్పుడో దేవుని బిడ్డలారా అంతమైపోయాయి. మాకు వచ్చిన ఆపదలు, మాకు వచ్చిన కష్టాలు, మాకు వచ్చిన నిందలు నిజానికి దేవుడు కాదనుకొని మరొక జీవితం ఉంటే ఈ పాటికి మమ్మల్ని మేమే చంపుకునే వాళ్ళం.
హల్లెలూయా.
ఎవరో చంపేది కాదు. హల్లెలూయా.
హల్లెలూయా.
మమ్మల్ని మేమే చంపుకునే వాళ్ళం, ఆత్మహత్య చేసుకునే వాళ్ళం, దేంట్లో దూకి చనిపోయే వాళ్ళం, ఉరేసుకుని చచ్చిపోయే వాళ్ళం, ట్రైన్ కిందకి వెళ్ళి చచ్చిపోయే అలాంటి పరిస్థితులు మేము చూసాం మా జీవితాల్లో. కానీ ఈ యెహోవా రెక్కలు మమ్మల్ని ఏం చేశాయంటే ప్రతి స్థలములో, ప్రతి పరిస్థితుల్లో సురక్షితముగా కాపాడే. దేవునికి బిగ్గరగా స్తోత్రం చేద్దామా?
హల్లెలూయా.
హల్లెలూయా. నలుగురు ఉన్నా మనం ఉజ్జీవంగా ఉండాలండి. హల్లెలూయా. నేను మిమ్మల్ని ఉద్రేకపరచకూడదు. ఉజ్జీవం అనేది దేవుని వాక్యంలో మేము రావాలి. ఉజ్జీవం అంటే ఊగిపోవటం కాదు. ఉజ్జీవం అంటే ఊగిపోవటం కాదు. ఉజ్జీవం అంటే క్రీస్తులో సాగిపోవటం. స్తోత్రం చెప్పండి. కొంతమందికి భలే ఉజ్జీవం వచ్చింది, ఒక రోజు రెండు రోజులు ఉజ్జీవం వచ్చింది, ఆ మూడో రోజు కనపడరాలు ఇంకా.
ఒక రోజు రెండు రోజులు ఉద్యమం వచ్చింది, వాళ్ళకి భలే ఉద్యమం వచ్చింది. తప్పు ఎంత అసలుకి ఎగిరెగిరి పడతా ఉంటారు మందిరంలో, భలే మంచి కార్యాలు చేయటానికి వస్తా ఉంటారు. మూడో రోజు చూస్తే అసలు కనపడరండి, ఎందుకంటే అది సాగిపోయేది కాదు, అది ఆగిపోయేది. హల్లెలూయా. ఇది నిజమైన ఉజ్జీవం, నిజమైనటువంటి బలం ఏంటంటే క్రీస్తుల జీవితాంతం సాగిపోయేటట్టుగా చేసింది. దేవుని బిడ్డలారా చూడండి, దేవుని వాక్యం సెలవిస్తుంది కదా. ఇప్పుడు మనం అందరం కూడా ఇక్కడ ఉన్న మీరందరూ కూడా యెహోవాను మనం ఆశ్రయించి ఆయన రెక్కల కింద మనం సురక్షితంగా ఉంటున్నాం. హల్లెలూయా. ఆయన రెక్కలు మనల్ని కాపాడేయండి. ఆయన చేతులు, ఆయన హస్తాలు మనల్ని ఏం చేస్తాయంటే ప్రతి పరిస్థితుల్లో మనల్ని సురక్షితముగా కాపాడతాయి. ఇక మనకి ఏ భయం లేదు. హల్లెలూయా. ఏ దిగులు లేదు, ఏ చింత లేదు. ఎందుకంటే సురక్షితం మనకెక్కడుంది? యెహోవా రెక్కల కింద, యెహోవా హస్తాలలో. ఎందుకంటే రూతును అన్న ఆ బోయాజు మనల్ని కూడా దేవుడు అంటాడు, ఇదిగో యెహోవా దగ్గరకు వచ్చిన వార్లారా మీరు సురక్షితముగా ఉన్నారు, మీరు సురక్షితమైనటువంటి స్థలములోకి వచ్చారు, ప్రదేశంలోకి వచ్చారు. కాబట్టి ఇది సురక్షితమైన స్థలం. దేవుని బిడ్డలారా, ఎక్కడెక్కడో నష్టాలు జరుగుతాయి కానీ దేవుని సన్నిధిలో అయి ఉండవు. హల్లెలూయా. అదే విధంగా ఇది దేవుని ఇల్లు కూడా మనం ఏం చేస్తుందంటే, దేవుని స్థలం కూడా ఇక్కడికి వచ్చి మనం ఆశ్రయించినప్పుడు ఈ స్థలము మనల్ని సురక్షితముగా కాపాడుతుంది. హల్లెలూయా. కాబట్టి రెండో మాట, మనం సురక్షితముగా నివసించాలంటే ఏం చేయాలమ్మా? యెహోవా రెక్కలను, యెహోవాను ఆశ్రయించాలి. మూడో మాట చెప్పి నేను ముగించేస్తాను. అంటే నాలుగవ కీర్తన 8వ వచనం.
యెహోవా నెమ్మదితో పండుకొని నిద్రపోవుదును, నేను ఒంటరిగా నుండును, నీవే నన్ను సురక్షితముగా నివసింపజేయుదువు.
యెహోవా నెమ్మదితో పడుకొని నిద్రపోదును, నేను ఒంటరిగా నుండినను నీవే నన్ను సురక్షితముగా నివసింపజేసెదవు. హల్లెలూయా. ఈ ఒంటరి జీవితానికి ఈ కీర్తనకారుడు ఎంత భరోసాగా మాట్లాడటానికి, నేను ఒంటరిగా ఉన్నా, ఒకవేళ నీ మైమరిచి పడుకున్నా గానీ నువ్వేం చేస్తావంట? నన్ను సురక్షితముగా నివసింపజేస్తావు. దేనికి చెప్పనా? మొదటి వచనం చదవండి. దేనికంతా ఆయనకు సురక్షిత వచ్చిందంటే, నా నీతికి ఆధారమగు దేవా, నేను మొరపెట్టినప్పుడు నాకు ఉత్తరమిమ్ము.
నా నీతికి ఆధారమగు దేవా, నేను మొరపెట్టినప్పుడు నాకు ఉత్తరమిమ్ము.
హల్లెలూయా. చాలు చాలు, ఒక్క పదం చాలు. ఇక్కడ ఎందుకు చెప్పినా కీర్తనకారుడికి అంత సురక్షిత వచ్చిందంటే యెహోవాను ఆధారం చేసుకున్నాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
మూడో మాట ఏం చెప్పండి అమ్మా? యెహోవాను ఆధారం చేసుకున్న వారు సురక్షితముగా ఉంటారండి. ఇది అద్భుతమైన మాట. ఎందుకంటే దేవుని బిడ్డలారా, ఆయనను మనం ఎప్పుడైతే ఆధారం చేసుకొని ఆయన మనం కలిగి ఉంటామో, ఈ రోజున కొంతమంది ఆధారం ఎవరంటే మన బంధువులే, మన స్నేహితులే, మన రక్త సంబంధికులే, మన తోటి వారే, మన ఇరుగు పొరుగు వారే. అసలు నీ కష్టం నిజంగా కష్టం వస్తే ఒక్కరు కూడా నీ దగ్గరికి రారు, ఒక్కరు కూడా రారు. అయినా కూడా మనం వాళ్ళని ఆధారం చేసుకొని వాళ్ళే నాకు ఆధారం అనుకుంటాం. కానీ దేవుని బిడ్డలారా, యెహోవాను ఆధారం చేసుకునేవాడంట ఎలా ఉంటాడంటే సురక్షితముగా నివసింపజేస్తాడంట దేవుడు వాడిని. దేవుని బిడ్డలారా, ప్రతి పరిస్థితుల్లో దేవా నువ్వు నాకు ఆధారమయ్యా అనాలి మనం. మనకి ఎవరు లేరని కాదు, అందరూ ఉన్నా గానీ అందరికంటే ఇంపార్టెంట్, అందరికంటే ఘనత, అందరికంటే ప్రాముఖ్యత, అందరికంటే విలువ దేవునికి ఇచ్చి, ప్రభువా నీవే నా ఆధారం, నీవే నా ఆధారం, నీవే నా ఆశ్రయము, నీవే నా కోట అని కీర్తనకారు చెప్పినట్లుగా నీవే నాయన నాకు ఆధారం, నాకు ఎందరున్నా నీవే నాయన నాకు ఆధారం. ఎందుకంటే ఆధారం అంటే ఆధారమైన వాడు సమస్తాన్ని ఇవ్వగలుగుతాడు కాబట్టి ఆయన మనం ఆధారం చేసుకున్నప్పుడు సురక్షితముగా ఉంటామంట. చూడండి, మరొక మాట కూడా ఉంది ఈ మూడో కీర్తనలో, మనం ముగించేసుకుందాం. 5వ వచనంలో ఉంది, మూడో కీర్తన 5వ వచనంలో, యెహోవా నాకు ఆధారము, కావున నేను పడుకొని నిద్రపోయి మేలుకొందును.
కావున నేను పండుకొని నిద్రపోయి మేలుకొందును.
స్తోత్ర. ఎవరంటే నాకు ఆధారం చెప్పండమ్మా? కీర్తనకారుడు ఏమంటాడు? యెహోవా నాకు ఆధారం, దేవుడే నాకు ఆధారం, దేవుడే మనకు ఆధారం అండి, ఎవరు కాదు. ఆపద సమయంలో నీకు ఆధారం, ఆపద సమయంలో నీకు ఆశ్రయము దేవుడు మాత్రమే. కాబట్టి దేవుని బిడ్డలారా, ఆయన మనకు ఆధారంగా ఉంటే మనం సురక్షితముగా ఉంటామండి. ఏ పరిస్థితులైనా, ఎలాంటి స్థితిగతులైనా, ఎలాంటి పరిస్థితులు మనకు ఎదురైనా గానీ ఆయన మనకు ఒక దేవుడు ఆధారంగా మనకుంటే దేవుని బిడ్డలారా, మనం ఏం చేయబడతామంటే సురక్షితముగా ఉంటాం. స్తోత్రం చెప్పండి. ఇంకా మీకు అందరే ఆధారంగా ఉంది.
హల్లెలూయా. హల్లెలూయా.
అయ్యా ఆధార్ కార్డు లాగా నీకు తోడుకుంటానయ్యా అంటే నీకు రారు వాళ్ళు తోడికి. హల్లెలూయా.
హల్లెలూయా.
మనతో ఎప్పుడు ఉండేది ఏంది పర్సులో? ఏముంటుందమ్మా ఎప్పుడు పర్సులో ఏముంటది? గుర్తింపు కార్డు, మన ఐడెంటిటీ. నా పర్సులో ఎప్పుడు ఉంటుంది ఆధార్ కార్డు. ఆధార్ కార్డుతో పాటు డ్రైవింగ్ లైసెన్స్, మరి బండి కాగితాలు, ఆధారం అనేది దీంట్లో పెట్టుకోవాలి. కానీ వీటన్నిటికంటే మన ఆధారం, మన ఐడెంటిటీ ఎవరంటే, మన గుర్తింపు ఎవరంటే యెహోవా. హల్లెలూయా. మన గుర్తింపు ఎవరు చెప్పండి అమ్మా?
హల్లెలూయా.
నా గుర్తింపు అంతా కూడా ఎవరమ్మా?
యెహోవా.
jesus అంటుంది. దేవునికి స్తోత్ర. మన గుర్తింపు అంతా కూడా యెహోవా, యేసయ్య మన గుర్తింపై, మన ఆధారమై ఉంటే దేవుని బిడ్డలారా, ఆయన నిరంతరం మనల్ని కాపాడుతాడు, సురక్షితముగా కాపాడుతాడండి.
హల్లెలూయా.
నిన్నేదో కష్టపెడతా, బాధ పెడతా, కష్టపెడతా, బాధ పెడతా కాదు, సురక్షితముగా కాపాడబడతావు. అది నీకు విలువైన మాట. నువ్వు నెమ్మదితో ఉంటావు, నువ్వు క్షేమంగా ఉంటావు. ఇదిగో నువ్వు బహుమానం పొందుకునే రూతుకి ఇచ్చినటువంటి ఇదిగో యెహోవా రెక్కల కింద సురక్షితముగా ఉన్నట్లుగా వచ్చావు కాబట్టి నీకు మంచి ప్రతిఫలం, బహుమానం వచ్చింది. అలాగా మనకి దేవుడిచ్చి ఆయన రెక్కల కింద మనం నివాసం చేస్తాడు కాబట్టి, నివసింపజేస్తాడు కాబట్టి దేవుని బిడ్డలారా, మొదటి మాట, ఉపదేశమును అంగీకరించే వారికి సురక్షితము. రెండో మాట, యెహోవా రెక్కల కిందకు లేదా యెహోవాను ఆశ్రయించు వారికి సురక్షితం. మూడో మాట, యెహోవాను ఆధారము చేసుకున్న వారికి. ఎవరిని ఆధారం చేసుకున్న వారికమ్మా? దేవుణ్ణి మనం ఆధారం చేసుకున్న వారికి, వారికి దేవుడు ఏం చేస్తాడంటే క్షేమాన్ని, సురక్షితనిస్తాడు. కాబట్టి వీటిని జ్ఞాపకం చేసుకుందాం. ఎల్లప్పుడూ ఈ మాటలను బట్టి మనం ముందుకెళ్దాం. చిన్న